హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక ఇక్కడ వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ vlog అనమాట. ఇంకా మా ఆయన స్వామి వచ్చేసి అయ్యప్ప స్వామి పాట వస్తా అంటే కనురెప్పలు ఎగరేస్తా పాట పాడుతున్నాడు అనమాట. ఇంకా నేను వీడియో సరి తీసేసరికి పాట నిలిపేసి కనురెప్పలు మాత్రమే ఎగరేస్తున్నాడు. ఇంకా హర్ష వెనక నుంచి అయితే ఎగరిస్తూ ఉంది. చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి ఏమంటే, ఇది ఒకసారి మీకు నేను శివాలయానికి వెళ్ళున్నాను. ఆ రోజు పారిజాతము కొమ్మ అనేది ఏం చేసిందంటే కోతి వించేసింది అనమాట. ఇంకా నేనేం చేసినానంటే ఆ కొమ్మలు అనేది తీసుకొని వచ్చి నేనైతే పూడ్చుకున్నానండి. 5 పిచ్చలుగా చేసి 5 పిచ్చల్లో కూడా ఒక మూడిటికైతే సన్న సన్నగా మోసులు కూడా వచ్చాయన్నమాట. అది ఈసారి కమింగ్ బ్లాగ్స్లో చూపిస్తాను. ఇంకా అదే అనమాట. ఇది వచ్చేసి ఉలవలు మొలకలు ఎత్తింటాయి చూసారా, అవి వచ్చేసి మండే రోజు నేను మార్కెట్లో తీసుకొని వచ్చినాను. ఇది vlog వచ్చేసి మంగళవారం అనమాట, అంటే లాస్ట్ వీక్ మంగళవారంది. ఇంకా ఇవి వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ మొలకలు వచ్చేసి నేను మార్కెట్లో తీసుకొచ్చుకున్నాను. ఒక ప్యాకెట్ వచ్చేసి 10 రూపీస్ అయితే పడింది అనమాట. ఇలా ఉలవలకి మొలకలు అయితే వచ్చింటాయి అనమాట. మసాలా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నాకు కూడా తెలీదు, వాణి అక్క చేస్తూ ఉంటుంది అనమాట తీసుకొని వచ్చుకొని. ఇంకా అప్పటి నుంచి నేను కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మార్కెట్కి ఒక 2 తీసుకొచ్చుకుంటాను అనమాట. సరిపోతాయి మా ముగ్గురికి కూడా, చపాతీకి, ముద్దకి, సంగడ రైస్కి, పూరికి, దేనికన్నా కానీ ఇంకా మసాలా కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో అయినా మొలకలు మనం చేసుకోవచ్చు అండి ఉలవలు అనేది. నేనేమంటే ఇంట్లో కూడా ఉన్నాయి కానీ నేను బయట ఇంకా పని తక్కువ కదా మనం చేసుకుంటే అన్నట్టుగా నేను బయట ఇంకా తెచ్చుకుంటాను. ఇంకా చూసారే మొలకలు అనేది బాగా వచ్చినాయి అనమాట. ఇంకా ఏమంటే అప్పటికప్పుడు మనం ఒక 2 డేస్ తీసుకొచ్చిన 2 to 3 డేస్కి చేసుకోవాలి, లేదంటే స్మెల్ వచ్చేస్తాయి ఉలవల మొలకలు అనేది. ఏమన్నా కానీ మొలకల స్మెల్ వస్తాయి. ఇంకా ఇవి వచ్చేసి గిన్నెల పక్కన అయితే తీసి పెట్టుకున్నాను. ఇంకా మసాలా కావాల్సినవన్నీ కూడా ఇక్కడ ప్లేట్లు అయితే తీసుకున్నాను. ఇంకా కొద్దిగా అల్లం అనమాట, అల్లము, తెల్లగడ్డ, 2 టమోటాలు, 2 ఎర్రగడ్డలు, కొత్తిమీర, కొబ్బరి, తర్వాత చెక్క, లవంగం, మిరియాలు అనమాట. ఇంక ఇవన్నీ కూడా మనము ప్లేట్లో పెట్టుకొని నీట్గా అన్నీ కూడా కడుక్కోవాలండి. మిరియాలు చెక్క కడిగే అవసరం లేదు, నేను అట్లా డైరెక్ట్ కుక్కర్ మిక్సీలోకి వేసుకుంటాను. ఈ సైజు చిప్ అయితే తీసుకున్నాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది అనమాట. ఇంకా నేను ఆ రోజు ఏమంటే మేకప్ మదనపల్లికి, కడపకైతే మేకప్ వెళ్తున్నాను. మదనపల్లి నుంచి మళ్ళీ కడపకు పోవాలా, ఇంకా షర్మి దగ్గర పోయి వెళ్ళి నేను పోవాలన్నమాట. అందుకోసం అనేసి నేను ఏమంటే ఆ రోజు కొంచెం ఒక రోజు ముందుగానే వెళ్తున్నాను. ఇంకా అంటే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ కడపకు వెళ్ళిపోవాలనేసి కొంచెం ముందుగానే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా మనం మిక్సీకి వేసి అయితే పెట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ ఉలవల మొలకల కర్రీ అనేది. ఇంకా ఈ ప్లేట్లో ఉన్నవన్నీ కూడా మనము ఒక ప్లాస్టిక్ గిన్నెలకు వేసుకొని నీట్గా అయితే కడుక్కోవాలన్నమాట. అల్లంలో ఇసుక ఉంటుంది కాబట్టి మనము ఇంకా కొబ్బరి ఖచ్చితంగా కడుక్కోవాలి. తెల్లగడ్డ, టమోటా, ఎర్రగడ్డలు కూడా మనం కొత్తిమీరలో కూడా అన్నీ కూడా కడుక్కోవాలన్నమాట. ఇంకా చెక్క, లవంగాలు, మిరియాలు ఏం కడగనండి, అట్లా డైరెక్ట్గా జార్లోకి అయితే వేసుకుంటాను. ఇంకా వాటిలో ఏమి ఉండదు కాబట్టి నేనైతే కడగను, వాటర్లో వేసిన మళ్ళీ చేతికి దొరకవు అనమాట అవి. ఇంకా అంత లోపల ఏమన్నా మట్టి పిల్లలు అట్లా ఏమన్నా ఉంటాయనేసి ఉలవలోకి కొద్దిగా నీళ్ళు అయితే పోసి నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా నానబెట్టుకొని మనం నీట్గా కడిగేసుకోవాలి. ఖచ్చితంగా నేముకోవాలండి. నాకైతే నేమడం అయితే రాదు, కానీ నేముకోవడం అంటే కందిబ్యాళ్ళు అయితే నేముకుండా వస్తుంది. ఇదైతే వీరైతే రావు అనమాట మొలకలు వచ్చినవి. కాబట్టి నీట్గా అయితే మనము ఇట్లా వాటర్ వేసి వేసి పెట్టుకొని నేను చూపిస్తాను ఎట్లా కడుక్కుంటాను అనేది. కొత్తిమీర, కొబ్బరి, అల్లం, తెల్లగడ్డ, 2 టమోటాలు, 2 ఎర్రగడ్డలు ఇవన్నీ కూడా నీట్గా వాష్ చేసి అయితే మనం పెట్టుకోవాలన్నమాట. వాష్ చేసుకొని మసాలా అంతా కూడా గ్రైండర్కి అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంక ఇక్కడ వచ్చేసి అల్లం అనేది నీట్గా అన్ని ప్రతి ఒక్కటి అనమాట మిక్సీకి అయితే నీట్గా వాష్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇంకా అన్ని వాష్ చేసుకొని మనం గ్రైండర్కి అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఒక ప్లాస్టిక్ బౌల్లోకి అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ కూడా బౌల్లోకి వేసుకొని అన్ని నీట్గా వాష్ అయితే చేసుకొని ఇంకా మనం గ్రైండర్ వేసుకోవాలి. ఇంకా ఇక్కడ టమోటా ఇవన్నీ కూడా కట్ చేసుకొని ఇంకా అంటే గిన్నెలో ఉన్నవన్నీ కూడా మనం నీట్గా మిక్సీకి అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మనం గ్రైండర్కి అయితే వేసుకోవాలన్నమాట మిక్సీకి అయితే. ఇంకా అంత లోపల 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ కారపొడి, రుచికి సరిపడంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పసుపు పొడి అనమాట. ఇంక ఇవన్నీ కూడా మనము మిక్సీలోకి అయితే వేసుకొని మనం నీట్గా పేస్ట్ అయితే చేసి పక్కన అయితే పెట్టుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొద్దిగా వాటర్ వేసుకొని మనం గ్రైండ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రైండర్కి అయితే వేసేసుకున్నాను. నేను అంత లోపల తిరగబాత కావాల్సిన అవన్నీ కూడా ఎర్రగడ్డల, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు అన్నీ కూడా తుంచి అయితే వేసుకుంటున్నాను. ఒట్టిమిరపకాయలు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా నేనేమంటే ఒట్టిమిరపకాయలు తిరగబాతకు అనేసి నేను కొంచెం స్పైసీ లేనివి అయితే తీసుకుంటాను. మళ్ళీ ఒట్టిమిరపకాయలు పప్పు చేయడానికి మాత్రం కొంచెం స్పైసీ ఉండేటివి అయితే పక్కన పెట్టుకుంటాను అనమాట తీసుకొని. ఇంకా ఇవి వచ్చేసి తిరగబాతకు కావాల్సినవన్నీ కూడా పక్కన అయితే పెట్టుకునేసినాను తిరగబాతకి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఉలవలు అనమాట. ఉలవలు మొలకలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా బాగా నీట్గా 2 సార్లుగా కడుక్కోవాలి, 2-3 సార్లుగా అయితే కడుక్కోవాలి. ఇంకా ఎప్పుడు కూడా మనం ఎప్పుడు ఏమన్నా కానీ ఇలా చిన్న చిన్నవన్నీ కూడా డైరెక్ట్గా కర్రీలోకి వేయకూడదండి. అది చాలా ఇసుక అనేది, ఇసుకే కాదు పెద్ద పెద్ద రాళ్ళే ఉన్నాయన్నమాట. చూపిస్తాను, ఎర్రటి రాళ్ళు అయితే ఉన్నాయన్నమాట. అసలు అవి రాళ్ళ అనేది కూడా తెలియదు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ అన్ని ఇట్లా ఇట్లా పక్కన ఎత్తేసి పక్కన పెట్టేసరికి ఇక్కడ చూసినారా, ఇవన్నీ కూడా చిన్న చిన్నవన్నీ కూడా రాళ్ళే అనమాట. ఇక్కడ చూసినారా, వేరి మరీ చూపిస్తాను మీకు నేను. చూసారా, ఇట్లా మనం అన్నామంటే గరగరా అంటుంది. ఇవన్నీ కూడా రాళ్ళే అనమాట, చిన్న చిన్న రాళ్ళు. ఇంకా పొరపాటుకు కూడా మనం ఇట్లా డైరెక్ట్గా ఎత్తి వేసేసినామంటే కన్నా ఇంకా కూర అంత దిబ్బలాగా పోయాల్సిందే. ఇంకా పొరపాటుగా మన ఇళ్ళల్లో కొందరు ఉంటారు కదా, మనకి ఎంటుకలు అడ్డబడినా కొంచెం రాళ్ళు ఉన్నా కొంచెం ఇరిటేషన్గా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఇంకా అలాంటి వాళ్ళకి గన ఇట్లాంటి గన వచ్చినాయంటే గన ఇంకంతే మా ఆయనకైతే ఇంకా ఇట్లా రాళ్ళు కానీ ఎంటుకలు కానీ ఇట్లా వచ్చినాయి అంటే తినే వాటిల్లో ఇంకా గిన్నె అయితే బయట ఉంటుంది అనమాట. కాబట్టి భద్రంగా చూసి చేసుకుంటాను. ఇంకా కర్రీ కూడా మనం రాళ్ళు ఉంటే కూడా తినలేం కదా, ఎట్లా తింటాను చెప్పండి అసలు, మళ్ళీ మొత్తం వేస్ట్ అయిపోతుంది. చూసారా ఎన్ని రాళ్ళు ఉన్నాయో నిజంగా. నేనైతే ఇన్ని ఉంటాయని కూడా అనుకోలే. అవి కూడా రాళ్ళు కూడా ఎర్రగా ఉన్నాయన్నమాట, సేమ్ ఉలవల్లాగే ఉన్నాయి. ఉలవలు ముక్క అయిపోతే ఎట్లుంటాయి అట్లే ఉన్నాయన్నమాట. చూసానా, ఇంకా అక్కడక్కడ కరకర అంటానే ఉంది, ఇసుక కూడా వేరే ఉంది. ఇంకా కొన్ని నీళ్ళు వేసుకొని నీట్గా అట్లా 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 అనేసుకొని నీట్గా అవన్నీ ఏరేసుకుంటాను అనమాట. ఇంకా మళ్ళీ మరీ ఎజ్జుకుండేదైతే మనం పారేసుకోండి, మళ్ళీ ఊరికే మనం మళ్ళీ రెండు గింజల కోసమని మళ్ళీ ఒక రాయి పడిందని కూడా కష్టమే కదా. ఇంకా 2-3 సార్లు అయితే మళ్ళీ నీట్గా ఉలవలు అయితే కడుక్కొని పక్కనైతే పెట్టుకునేస్తాను అనమాట ఒకేసారి. నేను ఖచ్చితంగా మనం ఇలా నేముకోండి, పొరపాటుకు కూడా మీరు ఎవరు కూడా గబక్కనైతే కర్రీలో కొందరు చాలా వరకు నేను చూస్తూ ఉంటాను కానీ నీట్గానే ఉన్నాయి లేదా పైన వరకు నీట్గానే ఉంటాయండి. మనం ఇట్లా ఫుల్ డీప్గా చూస్తేనే మనకు అదే సామెత చెప్తారు చూసారు, మేలిపండు చూడు మేలిమై ఉండే, పొట్ట విప్పు చూడు పురుగులు ఉండే అని. మేలిపండు అయితే పైనుంచి చూస్తే ఎర్రగా దగదగా అబ్బా తినాలా అనిపిస్తుంది అనమాట. దాని పొట్ట విప్పు చూసినారనుకో ఈగలు అయితే ఉంటాయి, పురుగులు అయితే ఉంటాయి. కాబట్టి ఇవి కూడా చిన్న చిన్న కూడా మనము ధాన్యాలు అనేవి ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా దీంట్లోకి వచ్చేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని వంకాయలు అనేవి కూడా కట్ చేసి పెట్టుకునేస్తాను. ఇంకా వంకాయల్లోకి మనం సాల్ట్ కట్ చేసుకునేటప్పుడు, సారీ వంకాయలు కట్ చేసుకునేటప్పుడు మనం వాటర్లోకి వేసుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతాయి అన్నమాట. ఇంకా ఈ సారీ ఫర్ the disturbance. ఇంకా ఈ వంకాయలు ఏమంటే కొంచెం గింజలు నేతగా ఉన్నాయి కానీ కాయలు గింజలు అనేది కొంచెం నల్లగా అయినాయి అనమాట. మళ్ళీ ఎందుకో తెలీదు, టచ్ జస్ట్ 1 వీక్ అయితే అవుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నాకు ఆలు అంటే చాలా ఇష్టం అనమాట. అది ముఖ్యంగా మసాలా కర్రీలకైతే చాలా ఇష్టంగా తింటాను ఆలు అనేది. ఇంకా మా అత్తను మా ఆయన వచ్చేసి, మా ఆయన కూడా తింటాడు కానీ ఇంకా అత్తమ్మ అయితే మోకాలు నొప్పులు ఎక్కువ అనేసి వంకాయ అనేది తినద్దు. నేనేమంటే ఇట్లా పొట్టుతోనే వేస్తాను. చాలామంది పెద్దవాళ్ళు ఏమంటారంటే ఉల్లగడ్డ ఎప్పుడైనా కానీ పొట్టుతో వేస్తే వాయు శాతం అంతా పొట్టు లాక్కునేస్తుంది, గడ్డ మాత్రం మనకు శుభ్రంగా అంటే వాయువు లేకుండా ఉంటుంది అనేసి అంటారనమాట. అందుకోసమే నేను చాలా వరకు కూడా ఆలుకు అనేది స్కిన్ తీయను అనమాట, అట్లే వేసేస్తాను నీట్గా. పైన బాగా రుద్ది రుద్ది కడిగేసి మనం ఇట్లా కట్ చేసుకునే ముందు కూడా ఫస్ట్ షింకు కింద పెట్టి మనం గట్టిగా రుద్దుకోవాలన్నమాట ఆలు అనేది. ఎందుకంటే ఉల్లగడ్డ అనేది భూమిలో నుంచి వస్తుంది కాబట్టి ఇసుక అనేది ఎక్కువ, బంక అనేది ఎక్కువ ఉంటుంది, ఇసుక బంక. కాబట్టి నేను అట్లే నీట్గా అయితే పొట్టుతో పాటు నేను వేసుకుంటాను అనమాట. ఉల్లగడ్డ తింటే వాయువు అనమాట. ఆ వాయువు వల్ల మోకాలు నొప్పులు, కాళ్ళు చేతులు వైబ్రేషన్ రావడం అట్లంతా అవుతుందనేసి అత్తమ్మ అంటుంది. నేను అందుకోసం అనేసి చాలామంది ఏమంటారంటే మనం ఉల్లగడ్డ అనేది పొట్టుతో పాటు వేసుకుంటే మనం ఉడికించుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ పొట్టుకే ఆ వాయు శాతం అంతా ఈడ్చుకొని గడ్డ అనేది మనకు శుభ్రంగా ఉంటుంది అనేసి చెప్తారనమాట. ఇంకా అమ్మ కూడా అట్లే చేస్తుంది, ఇంక అందుకోసం అనేసి అట్లా చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి కొద్దిగా నూనె, సాసులు, ఎర్రగడ్డ, మన అంటే తిరువాత చూపించాను కదా, ఎర్రగడ్డ, కరివేపాకు, ఒట్టిమిరపకాయ అంతేనండి, ఇంకేం వేయలేదు. నూనె సాసులు మాత్రం వేసుకున్నాను.
ఇట్లా నీట్గా మనము వేయించుకోవాలన్నమాట. తిరగబాతలో బాగా వేయించుకోవాలి. ఎప్పుడన్నా కానీ కర్రీస్ మనకు టేస్టీగా రావాలంటే తిరగబాత అనేది బాగా వేయించుకోవాలన్నమాట. పచ్చి పచ్చిగా వేయించుకోకూడదు, అట్లానే మార్చకూడదు అనమాట. మీడియంగా గోల్డెన్ రంగులో వచ్చేంత వరకు బాగా మనం వేయించుకుంటే ఏ కర్రీ అయినా కూడా చాలా బాగుంటుంది. నాకు ముఖ్యంగా కర్రీస్ కొంచెం బాగా కుదరాలి అంటే కొత్తిమీర, కరివేపాకు, టమోటో ఈ మూడు ఉన్నాయంటే కనుక ఇంకా నాకు ఎట్లా ఎడం చేత చేసి పెట్టేసినా కూడా నాకు కర్రీస్ అనేది చాలా బాగా వస్తాయి. అందుకోసమే నాకు ఈ మూడు ఎంత రేట్లైనా కూడా నేను కొంటానన్నమాట. అంటే ఇప్పుడు టమోటాలు అంటే టమోటా అంటే మనకు ఒకప్పుడు కిలో 150 అట్లా ఉండింది, కానీ అప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా టమోటాలు కొనలేదు అనమాట. అమ్మ వాళ్ళు ఇచ్చి పంపించేవాళ్ళు. ఇంకా నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పల్లెలో ఉంటారనమాట, వ్యవసాయం చేసేవాళ్ళు. ఇంకా వాళ్ళే అయితే ఇంకా నా కోసం అనే ఇచ్చే, నాకు నా తమ్మునికి ఇంకా వాళ్ళకు అమ్మ వాళ్ళకి అనేసి ఇస్తారనమాట. ఇంకా ఎప్పుడు వెళ్ళినా కూడా నేను కిలోలు కిలోలు అంటే దగ్గర దగ్గర 5 to 10 kilos వరకు నేను వెళ్ళినప్పుడంతా ఒక కొంచెం పచ్చివి కొంచెం బాగా మాగినవి టమోటాలు అయితే తెచ్చుకుంటాను. ఎప్పుడు కూడా చాలా తక్కువ అనమాట. నిజంగా మీరు చెప్తా నమ్ముతారా నమ్మరు, సంవత్సరంలో 3 సార్లు లేదా 2 సార్లు కొంటాను అంతే టమోటాలు. టమోటాలు కూడా బాగా వాడతానండి నేను. ఇంక ఇక్కడ వచ్చేసి తిరగబాతులోకి ఉల్లగడ్డ అండ్ తర్వాత వంకాయ అయితే వేసుకొని, ఆ తర్వాత ఈ ఉల్లవలు కూడా వేసుకొని తిరగబాతులోని ఒక 2-5 సెకండ్స్ అట్లా వేయించుకుంటాను అనమాట, పచ్చి వాసన పోయేందుకు. చూస్తున్నారు కదా, అంతే అనమాట. మనము తిరగబాతులని ఇవన్నీ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా కొంచెం అంటే కొంచెం వేడెక్కినాక ఇప్పుడు మసాలా అంతా కూడా వేసేసుకుంటాను. ఇది కూడా అంతే సేమ్ అనమాట. కొద్దిగా వేడెక్కిన తర్వాత మనము వాటర్ అయితే వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఈ మసాలా కూడా కొద్దిగా నూనెలో వేగాలన్నమాట. మనము నూనెలో వేయించితేనే ఏదన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మనం అట్లట్లే వేసుకున్నాం అనుకో ఇంక కూరలు కూడా అంతే అంతంత మాత్రమే వస్తాయి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంక ఇట్లయితే మనం కొద్ది కొద్దిగా వాటర్ చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. కొబ్బరి కాబట్టి మనము ఎంత కర్రీ చేసినా కూడా ఈడ్చుకుని లాగేస్తుంది అనమాట. ఎంత నీళ్ళగా చేసినా చల్లగా అయిపోయిన తర్వాత గట్టిగా అయిపోతుంది. దాన్ని బట్టి మనం వాటర్ వేసుకొని మనం ఎంతమంది జనాభా ఉన్నారో దాన్ని బట్టి కూడా మసాలా కానీ, ఒకవేళ నేను ఒక్కొక్కసారి నాకు ఏమవుతుందంటే మనుషులేమో తక్కువ ఉంటారు, మసాలా అనేది మిక్సీకి ఎక్కువ వేసేస్తాను అనమాట. అంటే ఆ అందాజు పైన ఏదో ఆలోచించుకొని ఎక్కువ వేసేస్తూ ఉంటాను. ఇంకా అప్పుడు నేను కొద్దిగా పక్కనైతే తీసి పెట్టుకుని వస్తాను అనమాట. ఇంక ఎప్పుడైనా కర్రీస్ చేసినప్పుడు, ఇప్పుడంటే ఎగ్గ తిన్నాం కానీ ఇంకా అప్పుడు ఎప్పుడైనా తిన్నప్పుడు కూడా దాంట్లో కొద్దిగా వేసుకోవచ్చు అన్నట్టుగా వేసేస్తాను, తీసి పెట్టుకుంటాను. ఇంకా మసాలా ఉంది కదా అని నేను చేసి వేస్ట్ చేసేసి చేయను అనమాట. ఇంకా మసాలా వేరే దాంట్లో కన్నా ఉంటుందనేసి నేను చేసుకుంటాను. ఇప్పుడు ఏం లేదనమాట, నాకు పర్ఫెక్ట్గా వచ్చింది. ఎందుకంటే ఇంకా స్వామి వాళ్ళు సాయంత్రము ఈవినింగ్ భిక్ష చేస్తారు చపాతి, ఇంకా దానికోసం అనేసి కర్రీ కూడా పక్కన తీసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఉప్పు అనేది చూడలేదనమాట, ఉప్పు కారం అనేది, ఎందుకంటే స్వాములు తింటారు కాబట్టి ఎంగిల్ చేయలేదనమాట. ఇంకా అందాజు పైన వేసినాను, ఒకవేళ తక్కువ ఎక్కువైతే వేయను, తక్కువ అయితే వేసుకోవచ్చు కదా అన్నట్టుగా. ఇంకా ఇక్కడ వచ్చేసి కర్రీ మనకి ఎంత వాటర్ కావాలంత వేసుకొని లిడ్ అనేది క్లోజ్ చేసుకొని ఒక 2 to 3 whistles అయితే పెట్టుకున్నాను అనమాట.
కర్రీ అనేది చాలా బాగా వచ్చింది అనమాట. నేనైతే ఆఫ్టర్నూన్కి జొన్న రొట్టెలకైతే చేసుకున్నాను అనమాట. జొన్న రొట్టె చేసుకొని ఇంకా చేసుకున్నాను. చూస్తున్నారు కదా, నేనైతే 2 జొన్న రొట్టెలు అయితే చేసుకొని ఇంకా తినేసి అయితే నేను మదనపల్లికి అయితే వెళ్ళిపోయినాను అనమాట. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి నిజంగా. ఇంకా నేను ఊరికి వెళ్ళిపోయినాక హర్షస్వామి ఫోన్ చేసి చెప్పింది అనమాట, మమ్మీ చపాతీలకి కర్రీ అయితే చాలా బాగుంది అనేసి చపాతీ అత్తమ్మ చేసి పెట్టిందనమాట. ఇంకా నేను ఉన్నాను కదా, ఇంకా అందుకోసమే అత్తమ్మని ఇంకా చపాతీ పిండి కూడా కలిపి పెట్టున్నాను అనమాట. ఇంకా సాయంత్రం కోసం అనేసి ఇంకా అదే పిండి చపాతీ ఇంకా వాళ్ళు చపాతీలు అయితే చేసుకుంటారు. ఇంకా ఇక్కడ మేకప్ బాక్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఇంకా అవి వచ్చేసి అయ్యప్ప స్వామి బట్టలు అనమాట. అవి కూడా ఆరిపోయింటే లోపల తెచ్చి అయితే వేసినాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మదనపల్లికి అయితే వచ్చేసినాను అనమాట. తమ్ముడు వాళ్ళ ఇంటికి. పాప వచ్చేసి కుందనిక, నా తమ్ముడు పెద్ద కూతురు అనమాట. ఈ పాప తర్వాతనే విష్ణు అనమాట. విష్ణువర్ధన్ నా అల్లుడు అని చెప్తూ ఉంటాను కదా వాడు. ఇంకా ఈ పాప తర్వాత ఇంకా స్కూల్ నుంచి అయితే వచ్చింది. ఇంకా ఇక్కడ వచ్చేసి పెరుగువాడు అయితే తీసుకొని వచ్చినాడు అనమాట సాయి నా తమ్ముడు. సాయి కూడా అయ్యప్ప స్వామి మాల అయితే వేస్తున్నాడు. ఇది వచ్చేసి పెరుగు దినివాడ అనమాట. పెరుగు దినివాడ ఇది ఎందుకు నాకు నచ్చదు అనమాట. తింటే లేదా హాఫ్ అట్లా తింటాను, అది పెరుగు కోసం అమ్మ తిరగబాత ఉంటుంది కాబట్టి ఆ పెరుగు కోసం ఏమో తింటాను అంతే, కానీ ఎందుకు నాకైతే నచ్చదు అనమాట. ఇది అక్కి తిని పెట్టింది అనమాట. అప్పటికే నాన్న ఈ పాపని ఇంకా నాన్ వెజ్ వేరే ఉండదు కదా, నా తమ్ముడు కొడుకు అయితే తింటానాడంట ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా తినకూడదు అమ్మ వాళ్ళు కూడా, ఇంకా నాన్న ఉంటాడా నాన్నైతే తింటా అన్నాడు. ఇంక ఇది వచ్చేసి అయ్యప్ప స్వామి ప్రసాదం అంట. ఈ సంవత్సరంలో ఫస్ట్ అనమాట తింటూ ఉన్నాను. ఇంకా హర్షి కోసం కూడా ఒక టిన్ అయితే తీసుకొని వచ్చినాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పెరుగు అయితే తింటూ ఉన్నాడు స్వామి. ఇంకా పక్కన అయితే ఆ స్వామి తినేసినాక మళ్ళీ మేము తీసుకొని తిన్నామన్నమాట. ఇంకా నాలుగేమో తీసుకొచ్చినాడు. ఎందుకో తినాల చాలా రోజుల నుంచి ఫుల్ క్రేవింగ్గా ఉన్నిందనమాట ఈ పెరుగు వడ అనే స్వీట్ వడ అనమాట. పెరుగు వడ అంటే సారీ బ్రెడ్ వడ, బ్రెడ్ బోండా అనమాట. రైట్, సారీ పెరుగు వడ కాదు బ్రెడ్ బోండా. చాలా బాగుంటుందండి మదనపల్లిలో. ఎప్పుడన్నా మీకు ఎవరైనా పక్కన ఎవరైనా ఉంటే వెళ్ళి ట్రై చేయండి. బ్రెడ్ బోండా అనమాట, పెరుగు వడ కాదు. ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ వచ్చేసి ఉప్మా అనమాట. ఉప్మా చేసింది. ఇంక స్వామికి భిక్ష ఉండాలి కాబట్టి వీళ్ళు సాయి ఏం లేదండి, మా ఆయన స్వామి అన్న అర్లీ మార్నింగ్ టిఫిన్ తిన్నాడు అనమాట. ఈవినింగ్ వచ్చేసి టిఫిన్ తింటాడు, ఆఫ్టర్నూన్ మాత్రమే రైస్ తింటాడు మా ఆయన స్వామి హర్ష స్వామి. ఇంకా ఈ స్వామి అట్లా లేదు, 3 పూట్ల భోజనం చేస్తాడు. ఇక్కడ వాళ్ళు అట్లంతా ఏమి లేదనేసి అంటాడు అనమాట. అది ఏమాత్రము మనకైతే తెలియదు. ఇంకా భిక్ష సారీ టిఫిన్ అయితే తినేసినాక వీడు వచ్చేసి మ్యాగీ అనమాట. మ్యాగీకి ఏమంటే ప్యాంపర్స్ వేసినారు. డాగ్స్ కూడా పీరియడ్స్ వస్తాయన్నమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంకా స్వామి ఇంట్లోనే ఉన్నాడు కదా, ఇంకా ఫుల్ బ్లీడింగ్ అనేది అంటే ఫుల్ అంటే ఫుల్ ఏం కాదు, డాట్స్ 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 అయితే పడుతూ ఉంటుందన్నమాట ఇంకా బ్లీడింగ్ అనేది. ఇంక ఇదో వీడు వచ్చి చోటు అనమాట, చార్లీ మ్యాగీ వాళ్ళ ఇది చిన్నోడు కొడుకు అనమాట దానికి. ఇంకా ప్యాంపర్స్ అయితే వేసింటే భలే అనిపించింది అనమాట. చూసినారా, దానికంటే లోహిత్ కంటే పరిగెత్తా పోతుంది. ఇంకా పీరియడ్స్ అయితే వచ్చినాయి అనమాట, దానికోసం అనేసి వాళ్ళు అట్లా వేసుకున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అర్లీ మార్నింగ్ అనమాట. ఇంకా అర్లీ మార్నింగ్ ఏమంటే లోహిత వచ్చేసి కేశవరెడ్డి స్కూల్లో టీచర్ అనమాట మదనపల్లిలో. ఇంకా అక్కి కూడా అదే స్కూల్లోనే పోతుంది. ఇంక ఇక్కడ ఏమంటే అర్లీ మార్నింగ్ పులిహోర అయితే రెడీ చేసింది అనమాట. ఇంకా చేసేసి ఇంకా మా అందరికీ పెట్టేసి క్యారీ ఎత్తుకొని అక్కి అయితే ముందర వెళ్ళిపోయింది, వ్యాన్ వస్తుందని వ్యాన్ స్టాప్ చేయడానికి. ఇంకా లోహిత కూడా వెనకాలైతే పోతుంది. నేను ఒక్కదాన్నే ఉన్నాను అనమాట ఇంట్లో. ఇంకా నేను కొద్ది స్నానం చేసుకొని ఇంకా నేను కూడా అయితే పోవాలి. మేము ఎలా పోతాం, మా జర్నీ ఎలా అయింది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీకుతో షేర్ చేసుకుంటాను. మీకు కనుక వీడియోస్ కన్నా నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు ఉలవల మసాలా కర్రీ కూడా ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దట్టు దానికి తోడు వీడియో అనేది కూడా ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడడం లేదనమాట. ప్లీజ్ తప్పకుండా చూడండి.